అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు రెండు చిన్న టాపిక్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. సో నా త్రీ థర్టీ ఏఎం జర్నీ అయితే నా సంకల్పం కోసం కంటిన్యూ అవుతూనే ఉంది. Three hundred and sixty five days నేను ఛాలెంజ్ చేశాను, దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. అయితే నన్ను చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అంత ఎర్లీగా నిద్రలేస్తున్నావు, నీకు నిద్ర సరిపోతుందా అని కొంతమంది. అండ్ ఒకవైపు యూట్యూబ్, ఎడిటింగ్, యోగా ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నావు, పిల్లల్ని అది ఎలా చదివించగలుగుతున్నావు అని ఇంకొంతమంది. సో ఇలా రకరకాల క్వశ్చన్స్ అనేవి వేస్తున్నారు. నీకు స్ట్రెస్ రావట్లేదా అని ఇంకొంతమంది. సో రకరకాలుగా అడుగుతున్నారు. అంటే నాకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇలా అనమాట. మరి మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి కూడా నేను వాటికి సమాధానం చెప్పాలి కదా, మీకు కూడా డౌట్ అనేది రావచ్చు. సో నేను ఈరోజు ఒక చిన్న స్టోరీ అనేది మీతో షేర్ చేసుకుంటాను. సంకల్ప బలం, మనలో కనుక సంకల్ప బలం అనేది ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతామండి. సో మనిషి యొక్క జీవితంలోని అందరికీ కూడా హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్నెస్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. అండ్ అలాగే మనం అప్పుడప్పుడు ఫెయిల్ అవుతాము. సో మనం అప్కి వెళ్ళగలుగుతాము, డౌన్ని కూడా చూ చూడగలుగుతాము, రెండు కూడా చూస్తాం అన్నమాట. కానీ ఏది ఏమైనా సరే మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్తే మనం ఏదైనా సరే సాధించగలుగుతామండి. ఒక వ్యక్తి తన లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన మెయిన్ సోర్స్ ఏదైనా ఉంది అని అంటే అది సంకల్ప బలమే. అది మన లోపల ఉండేటటువంటి గొప్ప శక్తి. అది మన ప్రతి మనిషికి కూడా శక్తి ఉంటుంది. దాన్ని యూజ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. యూజ్ చేసుకోలేని వాళ్ళు అక్కడే ఆగిపోతారు. సో ఒక సాధారణమైనటువంటి మనిషి అసాధారణమైనటువంటి మనిషిగా, గొప్ప మనిషిగా మాల్ మలిచేటటువంటి గుణం ఏదైతే ఉందో అది సంకల్ప బలం అన్నమాట. సో ఆ సంకల్ప బలంతోనే నేను కూడా నాలో ఉన్న శక్తిని బయటకు తీస్తూ నేను ముందుకు వెళ్తున్నా. అందుకే అలసట కానివ్వండి, లేకపోతే స్ట్రెస్ కానివ్వండి, లేకపోతే బాధ కానివ్వండి, ఏం రావట్లేదు. చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాను, నీకు ఇంకా సక్సెస్ రాలేదు కదా యూట్యూబ్లో, నీకు ఏమైనా బాధగా అనిపిస్తుందా అంటే నాకు ఎలాంటి బాధ లేదు. నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను. నా పనిలో ధర్మం, న్యాయం ఉన్నాయని నేను నమ్ముతున్నాను కాబట్టి సో సక్సెస్ అనేది ఎప్పటికైనా వస్తుంది. అట్ the same time మనం చేసే పని పనిని మనం హ్యాపీగా ఫీల్ అవ్వగలిగితే, అంటే చేసే పనిలోనే హ్యాపీనెస్ని కో ఉంది అని మనం ఫీల్ అవుతే గనక సక్సెస్ కోసం మనం ఎదురు చూడమండి, ఆ పనిని చేసుకుంటూ వెళ్ళిపోతాం. మనకి సక్సెస్ కావాలి అని ఎందుకు కోరుకుంటాం? హ్యాపీనెస్ కోసమే కదా. సక్సెస్ వచ్చాకే హ్యాపీగా ఫీల్ అవ్వడం ఎందుకు? చేసే పనిలోనే ఆ ప్రక్రియనే మనం హ్యాపీగా ఫీల్ అయితే ఎప్పటికీ హ్యాపీగా ఉండగలుగుతాం కదా. నేను ఈ సూత్రాన్నే నమ్ముతాను. అట్ the same time ఒక సంకల్ప బలంతో మనం ముందుకు వెళ్తే కనుక, ఫలితాలని ఆశించుకుంటా పనిచేస్తే కనుక డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. ఇక్కడ ఒక చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను.
దానికంటే ముందు ఈ వ్లాగ్ సండే రోజుది, మండే అండ్ అలాగే ట్యూస్డే త్రీ డేస్ది కలిపి నేను క్లిప్స్ అనేవి పెడుతున్నాను. ఇక్కడ ఇది సండే రోజు అనమాట. సండే మార్నింగ్ క్లాస్ అయ్యాక, ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఇక్కడ రొయ్యలు చేస్తున్నాను. మా హస్బెండ్ రొయ్యలు తీసుకొచ్చారనమాట. పెద్ద రొయ్యలు తీసుకొచ్చారు. ఎప్పుడు అక్కడే చేపించేస్తారు, బట్ ఈసారి ఇంటికి తీసుకొచ్చారు. సో నేను కూడా ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేశాను. ఎందుకంటే మనకి అది కూడా ఒక మంచి ఫీలింగ్ అండి. సో మైండ్ రిలీఫ్ అనేది ఇస్తుంది అప్పుడప్పుడు మనం ఇలాంటివి ఇంట్లో పనులు కొత్తగా చేస్తున్నప్పుడు. అండ్ చిన్న రొయ్యలు చేయడం కొంచెం కష్టం, కానీ టైం ఎక్కువ పడుతుంది, కానీ పెద్ద రొయ్యలు కదా, సో ఈజీగానే అయిపోయాయి, త్వరగానే అయిపోయాయి అనమాట. అండ్ బాగా నీచు వాసన వచ్చేస్తాయి రొయ్యలు, అందుకే పసుపు ఉప్పు వేసి మంచిగా వాష్ చేసి మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఒక పక్కనైతే పెట్టుకొని మంచిగా ఫ్రై అయితే చేసేసాను.
ఇప్పుడు చెప్పబోయే స్టోరీ మహాభారతంలోని
అయితే స్టోరీ మీతో షేర్ చేసుకుంటా అన్నాను కదా, అనుశాసనిక పర్వంలోనిదన్నమాట. సంకల్ప బలం గురించి మీతో షేర్ చేసుకున్నాను కదా, దానికి సంబంధించింది. ఉపమన్యుడు అనే ఒక చిన్న బాలుడు ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి ఒకరోజు ఆమె తల్లితో కలిసి మేనమామ ఇంటికి చుట్టం చుట్టు చుట్టం చూపుగా వెళ్తారు కదా, అలా వెళ్ళాడట. అక్కడ మేనమామ పిల్లలేమో పాలు తాగుతున్నారట. సో ఇతనికి కూడా కొంచెం పాలు ఇచ్చారట. ఉపమన్యుడికి ఊహ వచ్చిన తర్వాత పాలు టేస్ట్ చూడడం ఇదే ఫస్ట్ టైం అంట. సో దాంతో తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు తల్లిని పాలు కావాలి అని చెప్పేసి అడిగాడట. మన దురదృష్టం వల్ల పేదరికంగా పుట్టం బాబు, పాలు కొని తాగలేని నిర్భాగ్యులం అని బుజ్జగిస్తూ చెప్పిందట ఆ తల్లి. ఉపమన్యుడు ఒక్కసారిగా బావురుమని ఏడ్చాడట. పిల్లాడి ఏడుపు చూసి తల్లి తల్లడిల్లిపోయిందంట. వాచిని అన్నంలోని గంజినీళ్లు కాస్త తీపి కలిపి నాయనా ఇవిగో పాలు తాగు అనిస్తే వాటి రుచి చూడగానే బాలుడు ఇవి పాలు కానే కాదు, నాకు నిజమైన పాలే కావాలి అంటూ మారం చేశాడట. నా చిట్టి తండ్రి, శివుడి ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదు కాబట్టి పరమేశ్వరుని స్మరించు, అప్పుడు గిన్నెడు పాలే కాదు ఆ క్షీరసాగరమే తరలి వస్తుంది, నీ కోరికలన్నీ ఫలిస్తాయి అని ఉపదే ఉపదేశించిందట. తల్లి పలుకులు శ్రద్ధగా ఆలకించిన ఉపమన్యుడు కంటినీరు తుడుచుకుంటూ లేత మనసును దృఢం చేసుకున్నాడు. శివుడి అనుగ్రహం కోరుతూ హిమాలయాల్లో కఠిన తపస్సు చేయనారంభించాడు. ఉపమన్యుడి భక్తికి ముగ్ధుడైన శివుడు ఇంద్రుడి వేషంలో అతడి ముందు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. పరమేశ్వరుడి అనుగ్రహం కోసం దృఢ సంకల్పంతో ఉన్న ఉపమన్యుడు తన అచంచల భక్తిని ప్రదర్శిస్తూ నాకు శివయ్య దర్శనం తప్ప మరే ఇతర వరం వద్దు అని అడిగాడట. అలాగే నిరాకరించాడట. ఆ భక్తికి సంతోషించిన శివుడు తన నిజ స్వరూపాన్ని నిజ రూపాన్ని వెల్లడించి అపార దయావర్షం కురిపించాడట. పార్వతీదేవి సైతం తన కరుణా కటాక్ష వీక్షణాలను అతడిపై ప్రచురింపచేసిందట. ఉపమన్యుడి కథ స్వచ్ఛమైన అచంచలమైన భక్తికి, సంకల్ప సిద్ధికి ప్రతీక అన్నమాట. మనం కూడా ఇలాగే మన లైఫ్లో ఏదైనా కావాలి అని అనుకుంటే స్వచ్ఛంగా భక్తితో, సంకల్ప బలంతో ఏదైనా సరే మనం కోరుకుంటే అది జరిగి తీరుతుంది. ఇక్కడ కేవలం కోరిక ఒక్కటే కాదండి, ఆ బాలుడు కోరికతో పాటుగా దీక్ష చేశాడు. మనం కూడా ఆ కోరికను కార్యరూపంలోకి మార్చేందుకు తీసుకునే దృఢ నిర్ణయమే అవిచ్ఛిన్నమైన పట్టుదల కూడా. ఏకాగ్రతతో, కాన్సన్ట్రేషన్తో మన మనసుని, మన శరీరాన్ని సమన్వయాన్ని సాధించి అన్ని ఆటంకాలను అధిగమించేటటువంటి సామర్థ్యాన్ని పెంచుకొని లోతైన భక్తికి నిష్కామమైన కోరికలను భగవానుడు తప్పకుండా దాసోహం అవుతాడు. సో సంకల్పం సరైనదైతే దానికి బలంగా ఆయనే మారుతాడన్నది ఇది సత్యం అన్నమాట. సో నేను అది నమ్ముతాను, మనం అందరం అది నమ్ముదాము. కోరుకునేది ఏదైనా సరే జరుగుతుంది. లాస్ట్ త్రీ డేస్గా నేను క్లాస్ చెప్పానని చెప్పాను కదా, దానికి సంబంధించిందనమాట. ఇక్కడ వీరభద్రాసనం వారియర్ పోజ్ అనేది చేస్తున్నాను.
ఇప్పుడు ఇందాక రైట్ సైడ్ చేసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చేద్దాం. దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే మైగ్రేన్ ఉన్న వాళ్ళది దీన్ని స్కిప్ చేసేయండి, వర్టిగో ఉన్న వాళ్ళది. ఇప్పుడు ఇది నైంటీ డిగ్రీస్, ఇది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్. బాడీని కూడా at the same time twist చేస్తాం. ఇలా నేను ముందుకు బెండ్ చేస్తూ హ్యాండ్స్ రైజ్ చేయండి. పూర్ణ స్థితి. మీ యొక్క ఆర్మ్స్, లెగ్స్, థైస్ అన్ని బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి. Stay one, two, three, four and five. Just release your hands and lean back తీసుకొచ్చేయండి. Palms down, hands front. ఇప్పుడు ఇందాకట్లాగే ఆపోజిట్ ఫుట్ని ఇలా టచ్ చేస్తాం స్లోగా. అండ్ హెడ్ అప్. మీ యొక్క ఫింగర్స్ని చూడండి, లెఫ్ట్ హ్యాండ్ యొక్క ఫింగర్స్ని అబ్జర్వ్ చేయండి. One, two, three, four and five. Head down and back. ఇలా బెండ్ చేసి ఈ విధంగా వచ్చింది.
కుదిరితే వారియర్ పోజ్ కూడా మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. మన లెగ్స్కి, హ్యాండ్స్కి మంచి స్ట్రెంగ్త్ని అనేది ఇస్తుంది అనమాట. చాలా మంచిది. ఎప్పుడు మనం బద్ధకంగా లేజీగా ఉంటాం కదా, సో ఇలాంటి వ్యాయామాలు మనం చేస్తే, ఆసనాలు వేస్తే కనుక చాలా యాక్టివ్ అయిపోతామండి. ఇంకా క్లాస్ అయిన తర్వాత నా వంట పనులు అనేవి స్టార్ట్ చేశాను. దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను ఇడ్లీలోకి చట్నీ కోసం అని చెప్పి. అండ్ అలాగే ఇంకొక వైపు పప్పు పెట్టాను అనమాట, కర్రీ కోసం అని చెప్పి పప్పు పాలకూర చేస్తున్నాను.
మనం చేసే పని ఏదైనా సరే అవ అవనివ్వండి, ఏదైనా సరే అది చిన్నదో పెద్దదో అనేది మనం చూడకూడదు. అది ఒక పని, ఆ పనిని చేసేటప్పుడు ఆ ప్రాసెస్ని మనం ఎంజాయ్ చేయగలగాలి. మనం సాడ్గా పని చేస్తే మన లైఫ్లో ఎప్పటికీ హ్యాపీగా ఉండలేము. ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ప్రజెంట్ మన లైఫ్లో ఏదైతే ఉందో దానికి ఆ దేవుడికి ఎప్పుడు ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ఆ పని చేసుకుంటూ ముందుకు వెళ్తే మనం హ్యాపీగా ఉండగలుగుతామండి. సో ఏది ఇది మంచి పని, ఇది చెడ్డ పని అనేది ఏముండదు. మనం హౌస్ వైఫ్స్ అయినా సరే, జాబ్ చేసే వాళ్ళైనా సరే వాళ్ళకున్న పనికి ఎంజాయ్ చేయాలి. మనం మనకున్న పనులు హడావడిలో మనల్ని మనం హ్యాండిల్ చేసుకోవడం మర్చిపోతాము. అందరూ నన్ను అడుగుతున్నారు, ఎలా హ్యాండిల్ చేసుకుంటున్నావు, ఎలా ఏంటి ఏంటి రోజు అలాగే నిద్రలేచి అన్నీ పర్ఫెక్ట్గా అలాగే చేస్తావా అంటే, అన్నీ పర్ఫెక్ట్గా నేను అలాగే ఏం చేయనండి. సో నాకు ఏదనిపిస్తే అది చేస్తాను. ఇది మండే రోజు దేవుడికి దీపారాధన చేసుకున్నది. ఆ దేవుడికి కనుక దీపారాధన చేసుకుంటే ఎంతటి స్ట్రెస్ అయినా సరే, ఎంత టెన్షన్స్ అయినా సరే అన్నీ రిలీఫ్ అయిపోవచ్చు, అన్నిటి నుంచి బయటపడవచ్చు. అండ్ అలాగే రెగ్యులర్గా మనం ఏదైనా ఒక రొటీన్ అలాగే చేస్తూ ఉంటే విసుగొస్తుంది ఎవరికైనా సరే. అండ్ ఈ బిజీ లైఫ్లో మనందరికీ కూడా కొంచెం టెన్షన్స్ ఎక్కువ అని మనకు అనిపించినప్పుడు ఒక చిన్న బ్రేక్ అనేది తీసుకోవాలి. నేను కూడా రెగ్యులర్గా మార్నింగ్ త్రీ థర్టీ ఏఎంకి లేస్తాను అని చెప్పాను కదా. త్రీ థర్టీ ఏఎంకి క్లాస్ ఉంటే నేను త్రీ త్రీ ఫిఫ్టీన్ ఆ టైంకి లేచిపోతాను అనమాట. అండ్ నైట్ కూడా ఈ పనుల కోసం ఇవన్నిటి కోసం మార్నింగ్ వంట కోసం ఆలోచిస్తూ ఈ వంటగదిలో పనులు చేసుకుంటూ లేటుగా పడుకుంటాము. సో వీటి మధ్యలో మన నిద్ర అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మరి దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలి కదా. ఇది ట్యూస్డే రోజు. ట్యూస్డే రోజు మార్నింగ్ నేను ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి ఏఎంకి లెగలేదండి, ఫైవ్ ఏఎంకి లేచాను. నేను తర్వాత లేచిన తర్వాత వ్యాయామం, ఎక్సర్సైజ్, యోగా చేసుకున్నాను అనమాట. ఈ విషయం మీతో ఎందుకు చెప్తున్నానంటే, మనం ప్రతిసారి పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు మన కోసం మనం ఒక చిన్న బ్రేక్ అనేది తీసుకోవాలి. మైండ్ఫుల్నెస్గా ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి. సో నా లైఫ్ నాకు మరీ బోర్ కొడుతుంది అంటే ఎక్కువ యూట్యూబ్ గురించి ఆలోచిస్తున్నాను, ఎక్కువ అన్నిటి గురించి ఆలోచిస్తున్నాను, నా గురించి పట్టించుకోవట్లేదు, ఎడిటింగ్ వర్క్లు ఇలా ఎక్కువైపోతున్నాయి అని నాకు అనిపించినప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుంటాను, మైండ్ఫుల్నెస్గా ఉంటాను. సో కాసేపు బాల్కనీలోకి వచ్చేసి సైలెంట్గా కూర్చుంటాను. అక్కడ బర్డ్స్ అనేవి మంచి సౌండ్ అనేవి వస్తాయన్నమాట.
సో వాటిని వింటాను. సో ఫోన్ పట్టుకోను కాసేపు. మెయిన్ ఫోన్ అండి, ఫోన్ని మనం పక్కన పెట్టేస్తే ఎలాంటి స్ట్రెస్ ఉండదు. ఒంటరిగా ఉండడం కూడా ఒక్కొక్కసారి మనం అలవాటు చేసుకోవాలి, మనతో మనం మాట్లాడుకోవాలి. అంటే ప్రతిసారి ఎవరో ఒకరితో మాట్లాడాలి, బోర్ కొట్టేస్తుంది. సో ఇలా కాదు, ఆ పనిని చేస్తున్నంతసేపు ఆ క్లాత్ని పట్టుకు, ఇప్పుడు బట్టలు ఆరేస్తున్నాను, ఆ క్లాత్ని పట్టుకొని దాన్ని ఎంజాయ్ చేయాలి, ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేయాలి, మన చుట్టుపక్కల వచ్చే సౌండ్స్ని ఎంజాయ్ చేయాలి, అంతే. ఇంకేదో ఆలోచించకండి. మన బుర్రలోకి వస్తే డెఫినెట్లీ ఆలోచనలు అనేవి వస్తాయి. అమ్మ నెక్స్ట్ ఏ వీడియో పెట్టాలి, లేకపోతే మా అమ్మాయిలు ఎలా ఉన్నారు, లేకపోతే ఇండియాలోకి వెళ్ళిపోతే బాగున్ను, లేకపోతే అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, పిల్లలు ఎలా చదువుతారు, ఇవన్నీ మన మైండ్లోకి రన్ అవుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి కామన్ అండి అవి. ఏదో మన ఒక్కరికే బాధలు ఇబ్బందులు ఉన్నట్టు కాదు. బట్ వాటి నుంచి బయటకు వచ్చి మనం ఒక చిన్న బ్రేక్ అనేది తీసుకోవాలి. అది మీరు అలా కిందకి వెళ్ళి మైండ్ఫుల్నెస్గా వాక్ చేయండి, లేకపోతే ఒక మంచి సాంగ్స్ పెట్టుకొని కాసేపు ఆ పని చేసుకున్నంతసేపు వినండి, లేకపోతే ఒక దగ్గర కూర్చొని ఓన్లీ సాంగ్స్ ఒక్కటే వినండి. పనులు ఎలాగో ఉంటాయి మనకి, ఆ పనులు కాసేపు పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి ఆ సాంగ్స్ అలా వినండి. మీకోసం ఒక చిన్న కాఫీ బ్రేక్ తీసుకోండి. మీతో మీరు సెల్ఫ్ టాక్, మిర్రర్ దగ్గరకు వెళ్ళి సెల్ఫ్ టాక్ చేసుకోండి. నీకేం కావాలి ఏంటి అనే దాని గురించి ఆలోచించండి. డైరీ రాసుకోండి. సో మీరు ఎంత ప్రొడక్టివ్గా ఉన్నారు, ఇంతకు ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, మీరు ఇంకా ఎలా అప్డేట్ అవ్వాలి అని అనుకుంటున్నారు, మీకు ఏం కావాలి అనుకుంటున్నారు అనేది ఒక డైరీ రాసుకోండి. మీకు ఏదైనా ఉంటే పేపర్ మీద పెట్టండి. మీకోసం ఒక మంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకోండి. నా కోసం నాకైతే నాకు ఇష్టమైనవి ఇవే. నాకు నాకు ఒంటరిగా ఉండడం అంటే కాసేపు ఇష్టం అనమాట. అంటే మరి ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి అని అంటే అస్తమానం ఒంటరిగా ఉండలేం కదా. సో ఏంటంటే ఇంకా యూట్యూబ్ గురించి ఆలోచిస్తున్నాం, ఇన్స్టా ఓపెన్ చేసాము అని అంటే మనం సింగిల్గా ఉన్నట్టు కాదు, సో వాటితో ఉన్నట్టే. సో వాటి నుంచి నేను బయటపడాలి అని అనుకుంటే నాతో నాకు ఇష్టమైన పనులు నేను చేస్తాను. నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం. నా కోసం ఏదే ఏదైనా నేను తింటాను కాబట్టి ఏదో ఒక ఫుడ్ నేను ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ సాంగ్స్ వింటాను, లేకపోతే ఒక మంచి కాఫీ పెట్టుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చుంటాను. ఆర్ ఒక మంచి మూవీ పెట్టుకుంటాను. నాకు మూవీస్ చూడడం అంటే చాలా ఇష్టం అనమాట. కానీ నాకు మూడ్ బాగుండాలి అని అనుకునేటప్పుడు కొత్త మూవీస్ ఏం చూడను. ఎందుకంటే కొత్త మూవీస్ చూస్తే ఆ మూ చా అనవసరంగా మూవీ చూసాను, ఈ సినిమా అసలు బాగాలేదు అనే ఫీలింగ్లో ఉంటాం అనమాట. ఆల్రెడీ చూసిన మూవీ కానివ్వండి, ఆల్రెడీ మనకి కొంచెం స్టోరీ తెలుసు, ఈ మూవీ ఎలా ఉంటుందో తెలుసు అనుకున్న మూవీ కానివ్వండి, లేకపోతే ఓల్డ్ మూవీస్ ఎలాగో బాగుంటాయి, ఫ్యామిలీ స్టోరీస్ అవి, అలాంటివి కానీ చూస్తానన్నమాట. అలాంటి ఒక మంచి బ్రేక్ తీసుకున్నాం అనుకోండి, మనం చాలా చాలా హ్యాపీగా ఉంటాము, ఎలాంటి స్ట్రెస్ ఉండదన్నమాట. కానీ బ్రేక్ అనేది ఒకరోజే తీసుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ డే మన రొటీన్లోకి వచ్చేయాలి. కట్ చేస్తే ఇది ఈవినింగ్ స్నాక్స్ పిల్లల కోసం అని చెప్పి మూరి మిక్సర్ ప్రిపేర్ చేశాను. చాలా హెల్దీ స్నాక్ అండి, చాలా మంచిది. డైట్ చేయాలి అనుకునే వాళ్ళు, బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఇది మంచిగా హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ మరమరాలు అండ్ అలాగే అందులో పచ్చి ఆనియన్స్, అండ్ కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పల్లీలు, వేయించిన పల్లీలు, సాల్ట్ అండ్ కారం అండ్ అలాగే కొత్తిమీర వేసేసుకోవాలి. ఫైనల్గా నిమ్మకాయ నిమ్మకాయ చిన్న ముక్క తీసుకొని మంచిగా అందులో డ్రాప్స్ వేసేసుకోవాలి. అంతేనండి, మనకి చక్కగా రెడీ అయిపోతుంది మురి మిక్సర్. చాలా సింపుల్ అండ్ మరమరాలు క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. సో ఇంకా మరమరాలు వేసిన వెంటనే ఇవన్నీ వేసేసుకొని వెంటనే తినేయాలి, లేకపోతే అవి మెత్తగా అయిపోతే అంత టేస్ట్ అనేది ఉండదన్నమాట. నాకు చాలా ఇష్టం అన్నమాట ఇదైతే. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసేటప్పుడు కూడా దీన్ని ఎక్కువగా తినేదాన్ని. సో ఇదండి వాటి నా వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ షేర్.